అనే కంపెనీ నుంచి వచ్చాను సార్. మాదొక స్వీడిష్ కంపెనీ. ఇండియాలో మేము అమ్మే అన్ని ప్రొడక్ట్స్ కూడా స్టీలేజ్ అండ్ చప్సేఫ్ అనే బ్రాండ్ పేరు మీద అమ్ముతాం సార్. సో మా బ్రాండ్ నేమ్ ఇండియాలో స్టీలేజ్ అండ్ చప్సేఫ్స్. సో మేము ఒక 250+ year old company sir. Head office ఇక్కడ ముంబైలో తానే అనే ప్లేస్లో ఉంది సార్. ఫ్యాక్టరీకి వచ్చినప్పటికీ హలోల్ గుజరాత్లో ఉంది సార్. హలోల్ అనే ఫ్యాక్టరీ వడోదరా గుజరాత్లో ఉంది. సో మేము ఒక 13 acre plus plant sir. ఇది ఏషియాలోనే one of the largest safe storage plant sir. So ఇండియాలో మేము వచ్చినప్పటికీ safes, lockers, strong room doors, safe cum safe deposit lockers and fire cabinets ఇవన్నీ మ్యానుఫ్యాక్చర్ చేస్తాం సార్. సో మేజర్గా బ్యాంకింగ్ స్పేస్లో ఎక్కువ ఉన్నాం సార్. మీరు చూస్తే పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ కానీ, ప్రైవేట్ బ్యాంక్స్ కానీ, కమర్షియల్ బ్యాంక్స్ కానీ, ఎన్బిఎఫ్సికి కానీ ఎక్కువ బ్యాంకింగ్ స్పేస్లో ఉన్నాం సార్. అవుట్ సైడ్ బ్యాంకింగ్ మేము ఆల్రెడీ నాన్ బ్యాంకింగ్. నాన్ బ్యాంకింగ్ అంటే జ్యువెలరీ కానీ, రీటైల్ కానీ, కార్పొరేట్స్ కానీ, ఫార్మా కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్లో కానీ అని ఉంటుంది sir. So based on customer requirement 25,000 నుంచి 25 ల్యాక్ వరకు అన్ని రకాల ప్రొడక్ట్స్ మన దగ్గర ఉన్నాయి sir. So up to BB అంటే C class and BB class సేఫ్లకు వచ్చినప్పటికీ స్టీలేజ్లో ఇస్తాం సార్. ఏ, డబల్ ఏ, ట్రిపుల్ ఏ సేఫ్లు వచ్చినప్పటికీ చప్ సేఫ్స్ అనే బ్రాండ్ పైన అమ్ముతాం సార్. డోర్స్కి వచ్చినప్పటికీ అన్ని డోర్స్ కూడా స్టీలేజ్ అనే బ్రాండ్ పైన అమ్ముతాం సార్. సో ఇది ఇండియాలో బేసిక్గా మా పోర్ట్ఫోలియో సార్. ప్రజెంట్ ఈ మీటింగ్కి రీజన్ ఏంటి అంటే ఇప్పుడు ఎక్కువగా జ్యువెలరీ మార్కెట్ మీద ఫోకస్ చేస్తున్నాం సార్ లాస్ట్ 5 ఇయర్స్ నుంచి. సో ఎక్కువ ఈ ఏరియాలో ఆల్రెడీ చాలామంది జ్యువెలర్స్కి మేము అమ్మడం జరిగింది మా సేఫ్స్ కానీ డోర్స్ కానీ. అసోసియేషన్ మీటింగ్ ఉందని తెలిసినప్పుడు ప్రెసిడెంట్ గారిని, సెక్రటరీ గారిని మేము కలిసినప్పుడు మాకు ఒక ఆపర్చునిటీ ఇమ్మని చెప్పాం. సో మా ప్రొడక్ట్స్ ఇక్కడ ప్రజెంట్ చేయడానికి. సో వాళ్ళకి మా ఫ్యాక్టరీ వీడియో కానీ, మా ప్రొడక్ట్స్ ఎలా అయితే ఉంటాయో వీడియోస్ కానీ, రీసెంట్గా చాలా షాప్స్లో, జ్యువెలరీ షాప్స్లో కానీ బ్యాంక్స్లో కానీ చాలా బర్గ్లరీ అటెంప్ట్స్ జరిగాయి సార్. ఎక్కువ దొంగతనాలు జరుగుతుంటాయి. సో ఆ దొంగతనాలు మా సేఫ్ల పైన జరిగినప్పుడు ఎలా అన్సక్సెస్ఫుల్గా జరిగాయి అంటే దొంగ ట్రై చేశాడు కానీ ఓపెన్ చేయలేకపోయాడు సార్, సేఫ్ ద్వారా కానీ డోర్ ద్వారా కానీ. ఎందుకంటే మేము ఆ స్టాండర్డ్స్ కానీ క్వాలిటీ కానీ మెయింటైన్ చేస్తున్నాం. సో ఆ వీడియోస్ అన్ని చూపించడం జరిగింది సార్. సో అసోసియేషన్లో సభ్యులందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అందరికీ మేము రిక్వెస్ట్ చేసాం, ఒక ఆపర్చునిటీ ఇవ్వండి సార్.
ప్రైస్ పరంగా మీకు గోద్రేజ్కి వేరియేషన్ ఉంటుందా?
సార్ రెండు ఒక ఎక్స్ ప్రోడక్ట్ తీసుకుంటే సేమ్ ప్రైస్ ఉంటుంది సార్. డిఫరెన్స్ ఓన్లీ ఏంటి అంటే వాళ్ళు ఎన్నో ప్రొడక్ట్స్లో ఉన్నారు. వాళ్ళు ఫ్రిడ్జ్లు అమ్ముతారు, షాంపూలు అమ్ముతారు, డిఫరెంట్ ప్రొడక్ట్స్లో ఉన్నారు. వాళ్ళ బ్రాండింగ్ ఎక్కువ ఉంటుంది. సో అందుకని చెప్పి వాళ్ళ బ్రాండ్ ఫెమిలియర్ సార్. ప్రైస్ చూసుకుంటే వాళ్ళు ఏ ప్రైస్కి ఇవ్వగలరో, వాళ్ళ ప్రోడక్ట్ 1.5 ల్యాక్ ఇవ్వగలిగితే మనం అదే రేటుకి ఇవ్వగలం సార్. ఇప్పుడు బ్యాంకింగ్ మార్కెట్లో సేమ్ రేట్ ఇద్దరం కంపీట్ చేయగలుగుతున్నాం కదా సార్. సో ఓన్లీ జ్యువెలరీ మార్కెట్లో వాళ్ళ బ్రాండ్ అందరికీ బాగా తెలుసు, అదొక్కటే డిఫరెన్స్.
190 190 years experience company.
250+ years. Chubb అనేది 190.
మనకి ప్రైస్ అన్నారు స్టార్టింగ్ నుంచి అండ్
25,000 నుంచి 25 ల్యాక్ వరకు అన్ని ప్రొడక్ట్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి సార్. చిన్న సేఫ్స్ నుంచి పెద్ద ఫైర్ ప్రొడక్ట్స్ అన్నప్పటికీ ఎఫ్ఆర్ఎఫ్సి, ఎఫ్ఆర్ఆర్సి అని ఉంటుంది సార్.
ఫైవ్ ప్రోడక్ట్స్ ఉన్నారు కదా, ఏవి?
అంటే బ్యాంకుల్లో మీరు ఎప్పుడైనా వెళ్తే డాక్యుమెంట్స్ పెట్టుకుంటారు కదా sir, fire resisting filing cabinet, fire resisting record cabinet అంటారు. దాని అర్థం ఏంటి అంటే ఏదైనా ఫైర్ అయితే అప్ టు 120 మినిట్స్ ఆ డాక్యుమెంట్స్ అవి కాలిపోకుండా ప్రొటెక్ట్ చేస్తారు సార్.
మనకి బ్యాంకింగ్ సెక్టార్ అంటే ఆథరైజ్డ్, అన్ఆథరైజ్డ్ సెక్టార్లో ఎంత పర్సెంట్ వరకు మనది వెళ్ళగలిగింది మన
సార్, ఇప్పుడు ఇండియాలో ఆర్గనైజ్ సెక్టర్లో మాకు more than 38% market share ఉంది సార్. ఇండియాలో more than 38% market share ఉంది. అంటే this includes banking and non banking అంతా కలిపి. సో మేజర్గా ఏంటంటే ఎక్కువ అన్ఆర్గనైజ్డ్ ప్లేయర్స్ ఉన్నారు ఇండియాలో. అంటే మీరు హుబ్లీ తీసుకోండి, పాండిచేరి తీసుకోండి, హైదరాబాద్ తీసుకోండి, గోవా తీసుకోండి, మహారాష్ట్ర తీసుకోండి, గుజరాత్ తీసుకోండి, వాళ్ళు ఏంటంటే అసలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా, సెటప్ లేకుండా, బిఐఎస్ లేకుండా, జస్ట్ అంటే చాలా మంది ఈ మార్కెట్లో ఇండస్ట్రీలో ఏమనుకుంటారంటే బరువు ఎక్కువ ఉంటే సేఫ్ క్వాలిటీ బాగుంటుంది అనుకుంటారు సార్. సో వాళ్ళు ఎక్కువ బరువు ఉన్న సేఫ్ ఇచ్చేస్తారు. సో దానివల్ల ఏంటంటే అందరూ ఓకే బరువు ఎక్కువ ఉంది కదా దొంగతనం జరగదు అనుకుంటారు. బరువు ఎక్కువ ఉండడానికి రీజన్ ఏంటంటే ఎక్కువ బ్యారియర్ మెటీరియల్ వాడతారు సార్. సో ఫైనల్గా ఏంటంటే కస్టమర్స్ అందరూ అర్థం చేసుకోవాల్సింది బరువు ఎక్కువ ఉంటే సేఫ్ కాదు. అది టిఆర్టిఎల్ ఏముంది, సి క్లాసా, బి క్లాసా, ఏ క్లాసా, డబల్ ఏ, ట్రిపుల్ ఏ అన్న దాన్ని బట్టే క్వాలిటీ డిపెండ్ అయి ఉంటుంది సార్.
ఏటీఎమ్స్లో ఏదో చెప్పారు ఇందాక.
సో అంటే ఈ ఫ్యాక్టరీలో ఏదైతే హలోల్ ఉందో మేము ఏటీఎం సేఫ్స్ కూడా మ్యానుఫ్యాక్చర్ చేస్తాం సార్. ఎవ్రీ ఏటీఎం అంటే మీరు ఏటీఎం చూస్తే ఏటీఎంలో సేఫ్ కానీ ఆ పైన ఏదైతే బాడీ ఉందో మేము సేఫ్ ఇస్తాం సార్. వేరే వెండర్ ఆ బాడీ ఇస్తాడు, రెండు అసెంబుల్ చేసి ఇంకో వెండర్ సప్లై చేస్తాడు. సో ఇండియాలో మేము one of the largest supplier for ATM safe sir. Halol ఫ్యాక్టరీలోనే ఇది కూడా మ్యానుఫ్యాక్చర్ అవుతుంది సార్.
రైట్.
అఫ్కోర్స్ సి బ్యాంక్స్కి వచ్చినప్పటికీ నేను చెప్పినట్టు 100% అన్ని బ్యాంక్స్కి సప్లై చేస్తాం sir. TR major commercial locks అంటే హై సెక్యూరిటీ లాక్స్. మన ఇంట్లో వాడేది లో సెక్యూరిటీ లాక్స్, వీటిని హై సెక్యూరిటీ లాక్స్ అంటారు. సో ఈ అన్ని లాక్స్ కూడా ఇన్ హౌస్ సార్, మేమే మ్యానుఫ్యాక్చర్ చేస్తాము. విత్ ఇన్ the factory మాకు ఆ ఫెసిలిటీ ఉంది సపరేట్గా. సో ఇవన్నీ కూడా హై సెక్యూరిటీ లాక్స్ మేజర్గా బ్యాంక్స్కి, జ్యువెలర్స్కి, ఎన్బిఎఫ్సిస్కి అమ్ముతాం. ఇండివిజువల్ ఇంటి రీటైల్ కస్టమర్స్కి ఉండే లాక్స్ ఉండవు, చిన్న లాక్స్ ఉంటాయి కదా అవి ఉండవు. హై సెక్యూరిటీ లాక్స్ మాత్రమే ఉంటాయి. అంటే బయోమెట్రిక్ కానీ, లేదంటే ఎవరు ఆపరేట్ చేస్తున్నారు, ఎన్నిసార్లు ఆపరేట్ చేస్తున్నారు, ఎన్ని గంటలకు ఆపరేట్ చేస్తున్నారు, ఓటీపీ ఇస్తేనే ఆపరేట్ చేసేలాగా ఈ మోడల్ ఆఫ్ లాక్స్ ఉన్నాయి సార్.
ఓకే.
ఇండియాలో ఆల్రెడీ డిఫరెంట్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ కానీ ప్రైవేట్ ఎంటిటీస్ కానీ అమ్ముతున్నాం సార్.
సరిపోతే.
ఆర్బీఐ నిబంధనలు ఏదో చెప్పారు ఇందాక మనం ఆర్బీఐ నిబంధనలు.
సార్.
ఆర్బీఐ.
అవును సార్, అవును sir. See, as per RBI guidelines ఏంటి అంటే, ఇప్పుడు ఏదైనా బర్గ్లరీ ఐటమ్ జరిగింది, దొంగతనం జరిగింది అనుకోండి సార్, ఖచ్చితంగా వాళ్ళు ఏం చూస్తారు అంటే, ఇప్పుడు మీరు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయాలంటే సేఫ్ ఏ క్వాలిటీ వాడుతున్నారు, అందులో ఎంతవరకు గోల్డ్ పెట్టారు, ఓకే, అది బిఐఎస్ సర్టిఫైడ్ సేఫా కాదా, సేఫ్ క్వాలిటీ ఉందా లేదా, సేఫ్ స్టాండర్డ్స్ మెయింటైన్ అంటే రేపు వారంటీ క్లెయిమ్ చేసినప్పుడు, ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేస్తున్నప్పుడు సేఫ్ కూడా ఒక ఇంపార్టెంట్ క్రైటీరియా. అంటే అది బిఐఎస్ సర్టిఫైడ్ సేఫా కాదా, వెండర్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, దాని టిఆర్టిఎల్ రెసిస్టెన్స్ ఎంత, జెన్యున్గా వాళ్ళు ఎంత పెట్టారు, అంటే ఎంతవరకు విత్స్టాండ్ చేయగలిగింది, ఈ అన్ని పారామీటర్స్ కూడా వాళ్ళు చూసుకుంటారు సార్. సో రేపు ఇన్సూరెన్స్ క్లెయిమ్కి సేఫ్ టిఆర్టిఎల్ రెసిస్టెన్స్ కూడా ఒక parameter sir.
ఓకేనా?
TR
TRTL, torch and tool, torch and tool, TRTL sir.
అదే అబ్రివేషన్ చెప్పండి సార్ అది abbreviation చెప్పండి.
Sir,
టిఆర్టీఎల్ అన్నారు.
టిఆర్.
torch and tool resistance safe, TRTL. TR అంటే టార్చ్, టిఎల్ అంటే టూల్, TOOL sir. Torch అంటే మన గ్యాస్ కట్టర్తో కట్ చేస్తాం కదా సార్, అది టార్చ్.
అవును.
టూల్ అంటే సుత్తి, పార, లేదంటే ఐరన్, ఏవో మామూలు మెకానికల్ అంటే మెకానికల్ టూల్స్ అంటాం, వాటి ద్వారా కొట్టారనుకోండి అది టూల్.
అదే.
టార్చ్ అంటే ఎక్కువ మేజర్గా సిలిండర్, గ్యాస్ కట్టర్ తీసుకొచ్చి ఆక్సీ ఎసిటిలిన్స్ ఇదంటారు. సో దాంతో కట్ చేస్తారు అనమాట.
అవును.
అప్పుడు స్టీల్ ఏదైతే ఉందో స్టీల్ మెల్ట్ అయిపోయి బ్రేక్ అవుతుంది అనమాట. సో అది టార్చ్. టూల్ అంటే రెగ్యులర్ సుత్తి,
అదే.
మామూలు పెట్టుకునే హ్యాండిల్ కొట్టడం దాంతో రెగ్యులర్గా దొంగలు విషయంలో చేసి.
పార. Yes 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 yes
ఇదైతే టార్చ్ అంటే మన గ్యాస్ కట్టర్ మన జులైలో చూపించినట్టు అలాగా
yes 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 yes
అంతే సార్.
పెద్ద పెద్ద దొంగతనాలు చేసి వాళ్ళు వాడతారు.
మీ
ఇలా ఫైర్ ఇలా చుట్టూ తిప్పి మనం వెల్డింగ్ చేస్తాం కదా సార్.
అవును.
అలా.